నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి పాత బ్రాహ్మణపల్లి విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే మన దగ్గర ఉన్నటువంటి చూడు యంగ్ రైతు శ్రీశైలము.
శ్రీశైలం.
అసలు ఇక్కడికి మనం రావడానికి గల కారణం ఏంటంటే మిర్చి సాగు అంటే పండు మిర్చి సాగు అనేది ఒక ఆగస్టులో విత్తనాలు మనకు నారు నాటుకొని ఇప్పుడు మనకు మార్చుకొచ్చినాం.
ఇది
అంటే ఈ దశ వరకు కూడా ఇంకా మనకు ఈ పండు మిర్చి అనేది కొనసాగుతూనే ఉంది. అంటే ఒక్కసారి వీళ్ళు వేసుకున్నప్పటి నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనకు ఈ రోజు వరకు కూడా మనం క్రాప్ తీసుకోగలుగుతున్నాం. అంటే దీంట్లో ఇప్పటి వరకు ఎన్ని క్రాపులు తీయడం అనేది జరిగింది, అంటే వీళ్ళు ఎంచుకున్నటువంటి సీడ్ ఏంటి, గతంలో ఎలాంటి సీడు వాడేవాళ్ళు, ఇప్పుడు ఎంచుకున్నటువంటి సీడ్ ద్వారా దిగుబడి అనేది ఏ విధంగా వచ్చింది, ఈ దిగుబడి కోసం వాళ్ళు ఎలాంటి న్యూట్రిషన్స్ అందించారు, మనకు పెస్టిసైడ్స్ ఏం ఇచ్చారనేది ఈ వీడియో ద్వారా మనం అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Okay, hello hello Srisailam. Okay
Hello sir, నేను ఇక్కడ బ్రాహ్మణపల్లి విలేజ్ మాది, రంగారెడ్డి జిల్లా, మాడుగుల్ మండల్.
ఓకే
నా పేరు శ్రీశైలం సన్ ఆఫ్ శేఖర్.
ఓకే అంటే యాక్చువల్ ఇది ఎంత ఉంటుంది ఒకసారి చెప్పండి.
ఇది వచ్చేసి దాదాపు ఎకరన్నర ఉంటుందండి.
ఎకరన్నర విస్తీర్ణం.
ఉమ్.
ఓకే, ఈ ఎకరన్నర విస్తీర్ణంలో ఈ మొదటిసారి మనకి ఈ మిర్చి వేసుకుంటారా, ఇంకా ఎప్పుడన్నా వేసిరా?
ఆ, ఇదే మొదటిసారి అండి. ఈ సంవత్సరం కొత్తగా బోర్ వేసాము.
ఆహా,
ఇక్కడ మా పొలంలో నాటడం ఇదే మొదటిసారి.
ఓకే. అంటే మీరు మిర్చి ఎప్పటి నుంచి పండిస్తున్నారు?
మేము మా నాన్నగారు అయితే దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి మిర్చి దిగుబడి తీస్తున్నారండి, మిర్చి సాగు చేస్తున్నారు.
ఓకే ఓకే. అంటే మీరు ఈ మిర్చి పంట సాగు చేసే ముందు ఎలాంటి రకాలు మీరు ఎంచుకునేవాళ్ళు? అంటే ఎలాంటి విత్తనాలు, విత్తన రకాలు?
ఉమ్. ఇంతకు ముందు అంటే మాకు ఆర్మూరు ఆర్మూరు లాంటి తేజాలు ఇవి వేసేది. ఈసారి ఇది సిక్స్ జీరో ఫోర్ అనే కొత్త విత్తనం నాటుకున్నాం.
ఓకే. అయితే ఈ ఎకరన్నర విస్తీర్ణంలో మీరు వేసుకునే ముందు నేలలో నేలను ఎన్నిసార్లు దున్నుకోవడం జరిగింది, ఎట్లా చదువు ఎట్లా చేసుకున్నారు, దాంట్లో ఏమేమి ఎరువులు ఇచ్చారు?
అంటే ఇది ఆ, దుక్కిలో దీన్ని కోడెరువు చల్లాము.
ఓకే.
కోడెరువు అలాగే డిఏపి కూడా చల్లాము. ఆ తర్వాత విత్తనాలు నా నారు నాటు.
ఓకే. అంటే ఇప్పుడు ఆ, ఎంత ఎన్ని ట్రాక్టర్లు ఎంత పోస్తుంటారు కోడేరు దీంట్లో?
రెండు ట్రాక్టర్లు కోడేరు పోసామండి.
రెండు. ఓకే. అయితే మీరు నారు మీరే పెంచుకుంటారా, పెంచుకున్నారా?
లేదండి, మేమే పెంచుకునే ఫెసిలిటీ ఉంటుంది కానీ మనం పెంచుకుంటే అది కొద్దిగా ఇమ్యూనిటీ పవర్ అనేది మొక్క కొద్దిగా తక్కువ ఉండడం వల్ల మనం ఇక్కడ నర్సరీలో పెంచమని చెప్పాము అక్కడ.
ఉమ్. ఉమ్. ఓకే. అయితే అక్కడ నారు పెంచి పెంచి మీరు ఎన్ని రోజుల తర్వాత ఇక్కడ తీసుకురావడం జరిగింది?
అట్లా. ఇది నలభై ఐదు రోజులండి.
నలభై ఐదు రోజుల మొక్కని ఇస్తారు మీకు.
నలభై ఐదు రోజులు.
ఒక ఈ రకమైనటువంటి మొక్క మీకు ఎంత పడుతుంది?
ఇది మేము బయట కొనుక్కుంటే one and half one and half rupee one రూపీకి కూడా వస్తుంది.
um. ఓకే. అయితే మీ
మేము నారు లేకుండా బయట వాళ్ళు అమ్మితే
మ్మ్. అంటే మీరు ఎంత తీసుకుర్రు? మీకు ఎంత పడింది?
మేము వన్ రూపీ అండి.
One rupee.
కొద్ది కొద్దిగా వన్ రూపీ పడ్డది, కొద్దిగా వన్ పాయింట్ ఫైవ్ కూడా పడ్డది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ ఎకరన్నర విస్తీర్ణంలో మీకు ఎన్ని మొక్కలు పట్టుంటాయి?
దాదాపు నలభై వేల మొక్కలు పట్టుంటాయండి.
నలభై వేల వరకు పట్టింది.
నలభై వేల మొక్కలు.
సరే. అయితే మీరు నాటుకునే ముందు ఆ, ఎంత దూరం పెట్టుకుంటారు? అంటే ఒక మొక్కకు మొక్కకు మధ్యలో ఎంత దూరం ఉంటుంది?
వన్ అండ్ హాఫ్ ఫీట్ అండి.
వన్ అండ్ హాఫ్ ఫీటు మొక్కకు మొక్క మధ్యలో. మళ్ళీ సాలు సాలుకు మధ్యలో
సాలు సాలుకు మధ్యలో twenty four inches.
Twenty four inches వరకు పెట్టుకుంటారు. ఓకే. సరే. ఇప్పుడు ఈ నాటుకున్న తర్వాత మనకు మొక్క దశ నుంచి మీరు ఏమైనా న్యూట్రిషన్ ఇస్తారా, లేకపోతే మొక్క చనిపోకుండా ఉండడం కోసం మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
అవునండి, న్యూట్రిషన్స్ అనేవి మొక్కకి తప్పనిసరిగా అందించాలి. మనకి భూమిలో ఉన్నప్పుడే ఒక మన ఇవి ఏంటి బాబాయ్, ఇవి వేరు పురుగు ఇవి రాకుండా మేము గుళికలు అందిస్తాము.
ఉమ్. ఉమ్మ్.
తర్వాత మొక్క ఎదిగిన తర్వాత న్యూట్రిషన్స్ కోసం కలర్స్ కానివ్వండి, బోరాన్ కానివ్వండి, ఇవి అందిస్తాం మొక్కకి.
ఉమ్మ్. అంటే ఏ విధంగా అందిస్తారు? స్ప్రే చేస్తారా మనకు?
స్ప్రేయింగ్ అండి.
ఓకే.
గుళికలు అయితేనేమో భూమిలో చల్లేస్తాము, దుక్కిలోనే చల్లాలి గుళికలు.
ఉమ్.
తర్వాత ఇవి న్యూట్రిషన్స్ వచ్చేసి స్ప్రేయింగ్లోనే అందిస్తాం.
ఓకే.
వేరుకుళ్ళు ఇవి రాకుండా ఇవి అందిస్తాం.
ఉమ్. సరే. అయితే ఇప్పుడు మనకు ఆ, ఇంకా అంటే మనకు బాగా స్ట్రాంగ్గా రావడానికి అయితే ఇవే ఇంకా.
ఇవే అండి.
ఆ, అయితే కొంతమంది మనకు డ్రిప్ ద్వారా కూడా అందిస్తుంటారు. అంటే మీరు నీళ్లు ఏ విధంగా అందిస్తారు మీరు?
మేము నీళ్ళు కాలువల ద్వారా అందిస్తామండి.
మ్మ్. కాలువల ద్వారానే అందిస్తారు.
ఈ డ్రిప్ ఫెసిలిటీ ఏం ఎంచుకోలేదు ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం ఎంచుకోవాలి.
ఓకే. అంటే ఈ కాలువల ద్వారా నీరు అందించడం మీరు ఎన్ని రోజులకు ఒకసారి అందిస్తుంటారు?
దాదాపు ఒక సిక్స్ డేస్కి ఒకసారి అండి.
ఒక తడికి తడికి మధ్యలో సిక్స్ డేస్.
సిక్స్ డేస్ పడుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు మార్చు నడుస్తుంది కాబట్టి ఇప్పుడు ఎట్లా అందిస్తారు?
ఇప్పుడు ఫోర్ డేస్కి ఒకసారి తప్పనిసరిగా అందించాలండి.
ఓకే, ఫోర్ డేస్కి ఒకసారి ఇప్పుడు నీళ్ళు అందిస్తున్నారు. సరే. అయితే మనకు ఇప్పటికి మీకు ఎన్ని క్రాపులు మీరు అంటే సెట్ చేసి ఇప్పటివరకు తెంపగలిగారు?
ఇది ఇప్పటికీ టూ క్రాప్స్ అయిపోయినాయండి.
ఉమ్.
ఇది థర్డ్ క్రాప్ సెట్టింగ్ ఉంది.
ఉమ్మ్.
ఇప్పుడు థర్డ్ టైం కటింగ్ చేస్తున్నాము.
ఓకే. అంటే మొదటి క్రాపులో మీరు ఎలాంటి ఇబ్బంది ఎదుర్కొన్నారంటే మనకి ట్రిప్స్ కావచ్చు, ఈ తామర ఇవన్నీ వస్తుంటాయి కదా, తెగుళ్ళు కావచ్చు, అట్లాంటివి అటాక్ కాకుండా ఒకవేళ అటాక్ అయితే మీరేమి ఇచ్చి ఉంటారు?
అవునవునండి. అవును. ఈ ట్రిప్స్ అనేవి చాలా ఇబ్బంది పెట్టినాయండి. అప్పుడు మేము వచ్చేసి ట్రిప్స్కి సపరేట్ ఎక్స్పోనస్ కానీ ఇంకా గ్రాసియా కానీ ఇవి అందించాము.
ఉమ్. ఉమ్మ్.
అయినా కూడా కంట్రోల్ కాలేదు. కానీ మరీ ఓవర్ డ్యామేజ్ అయితే కాలేదు, కొద్ది కంట్రోల్ తక్కువ.
ఓకే. ఉమ్. అంటే ఎన్ని ఆ, ఎన్ని స- ఎన్ని రోజులకు ఒకసారి మళ్ళీ మీరు ఇచ్చేది అది స్ప్రేలు?
అది ట్రిప్స్ హెవీ ఉన్నప్పుడు త్రీ డేస్కి ఒకసారి తప్పకుండా కొట్టేదండి మందు.
ఉమ్. ఓకే. అంటే మ్యాక్సిమం ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి మనం ఒక స్ప్రేకు?
ఒక స్ప్రేకి దాదాపు ఫైవ్ డేస్ అండి.
Five days compulsory maintain చేయాలి.
five days తప్పకుండా, ఒక స్ప్రేకి ఒక స్ప్రేకి ఫైవ్ డేస్ తప్పకుండా ఉండాలి.
ఓకే. అంటే ఇంకా మనకు ఈ రకంలో కాయ సైజ్ అనేది ఎంత ఉంటుంది? అంటే ఎంత పొడవు కాయ వస్తుంటుంది మనకి?
ఈ రకంలో ఫైవ్ ఇంచెస్ ఉంటుందండి.
ఫైవ్నా?
ఫైవ్.
ఓకే. ఆ. అంటే ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుంది. అంటే మొదటి క్రాపులో మనం ఫైవ్ ఇంచెస్ రావడం కోసం ఇంకేమన్నా అదనంగా మొక్కకు ఎరువులు అందించాలా?
ఎరువులు అందించాలండి. ఇప్పుడు మనం మట్టిలో కూడా యూరియా, డిఏపి చల్లాలి.
ఉమ్.
ఇంకా అందిస్తే స్ప్రేయింగ్లో త్రిబుల్ నైన్టీన్ కానీ, కలర్స్ కానీ,
ఓకే.
మళ్ళీ బోరాన్ కానీ ఇవి అందించాలి.
ఓకే. సరే. అయితే మొదటి క్రాపు మీరు తెంపుకోవడానికి ఎన్ని రోజులు పట్టింది? ఎన్ని నెలలు పట్టింది?
మొదటి క్రాప్ తెంపడానికి దాదాపు ఒక త్రీ అండ్ హాఫ్ మంత్స్ పట్టిందండి. Three and half months పట్టింది.
Three and half months పట్టింది. సరే. ఈ త్రీ అండ్ హాఫ్ మంత్స్ తర్వాత మొదటి కటింగ్ మీరు కటింగ్ చేసినప్పుడు మీకు ఎంత దిగుబడి వచ్చింది?
మొదటి క్రాప్లో ట్వెల్వ్ వచ్చిందండి, ట్వెల్వ్ క్వింటాస్ వచ్చింది.
ఉమ్. ఓకే. అంటే ఇప్పుడు ఈ పండు అనేది మనకు అంటే మా మ్యాక్సిమం ఇంతనే వస్తుంటుందా ఇంకా?
లేదండి, హెవీగానే వస్తుండే కానీ ఈసారి కొద్దిగా ఈ ట్రిప్స్ వల్ల కొద్దిగా మనకి పంట దిగుబడి అనేది కొద్దిగా తగ్గింది.
ఓకే. సరే. అయితే మళ్ళీ సెకండ్ క్రాప్ సెట్ సెట్ చేసుకున్నారు మీరు.
అవునండి.
అంటే దానికి నుంచి ఇంకెంత టైం పట్టింది మళ్ళీ ఈ క్రాప్ సెట్ కావడానికి?
ఈ క్రాప్ సెట్ కావడానికి మళ్ళీ one month one and half month పట్టిందండి.
వన్ అండ్ హాఫ్ మంత్ పడుతుంది. ఓకే. సరే. మొదటి క్రాప్లో ఒక పన్నెండు క్వింటాల వరకు వచ్చింది.
అవును, సెకండ్ అంతే వచ్చిందండి, సేమ్ వచ్చింది.
మళ్ళీ సెకండ్ క్రాప్లో ఎంత తీసారు? సేమ్ వచ్చింది. ఓకే. అంటే మీరు ఆ మధ్యలో ఏమన్నా మళ్ళీ మెడిసిన్ ఈ ఇచ్చేటువంటి మందులు కానీ ఏమైనా చేంజ్ చేసిరా మళ్ళా?
మందులు అప్పుడు హెవీ ఓవర్ రేట్ మందులు కొట్టలేదండి, కొద్దిగా తక్కువ రేట్లు ఉన్న మందులు కొట్టినాము.
ఉమ్. ఓకే.
అప్పుడంటే ఎక్స్పోనస్, గ్రేషియా లాంటివి కొట్టినాము.
ఉమ్.
ఇక తర్వాత మన తక్కువ రేట్లు మోనో, లాన్సర్ గోల్డ్ ఇవి, ప్రోపనోపాసు, బెంజాయిడ్ ఇలాంటి మందులు కొట్టినాం.
ఓకే. ఉమ్. అంటే మళ్ళీ అక్కడ అవి కొట్టి మళ్ళీ తగ్గించుకొచ్చారు ఎందుకు అట్లా?
ఎందుకంటే ఈసారి మిర్చికి ఇవి ధర లేదండి.
ఆహా.
ఆ ధర లేని కారణంగా మనం ఎక్కువ పెట్టుబడి పెట్టినా కానీ మనకి పెట్టిన పెట్టుబడి కూడా వస్తుందో రాదన్న నమ్మకంతో ఇట్లా తక్కువ మందులు కొట్టడం జరిగింది.
ఉమ్. ఓకే. అచ్చా. అంటే తక్కువ మందులు కొట్టినా మరి సేమ్ క్రాప్ వచ్చిందా?
దాని అంతా ఉందండి.
ఆహా.
మేము అనుకున్నాం ఫస్ట్లో అంత మందులు ఎందుకు కొట్టినాం, ఫస్ట్ నుంచి ఇవే కొడితే అయిపోవు కదా అనిపించింది.
ఉమ్.
ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి అవే స్టార్టింగ్ నుంచి కూడా కొద్దిగా తక్కువ తక్కువ మందులు కొట్టినా వాటి రిజల్ట్ కన్నా ఇవే మంచిగా ఉంది.
ఉమ్మ్. ఉమ్మ్.
ఎక్కువ రేటు మందుల కన్నా ఇవి అవి సేమ్ ఉన్నాయి రిజల్ట్ మాత్రం.
ఓకే. అచ్చా! అయితే ఇప్పుడు హ్మ్. మొత్తానికి ఇప్పుడైతే మళ్ళీ థర్డ్ క్రాప్ కూడా మీరు తెంపుతూ ఉన్నారు.
సెట్ అయింది. అవును అవునండి.
ఆ, ఈ థర్డ్ క్రాప్లో ఎంత దిగుబడి ఎక్స్పెక్ట్ చేస్తారు మరి దీంట్లో?
దిగుబడి అంటే ఇక ఒక నైన్ ఎయిట్ నైన్ వస్తుందండి.
ఎయిట్ నైన్ క్వింటాల వరకు రావచ్చు. ఓకే. అంటే ఇంకా ఈ క్రాప్ను మనం ఇంకా ఎన్ని నెలల వరకు ఆ, ఉండొచ్చు ఇది మనకు?
ఇది ఇక ఇట్నే నీళ్ళు కట్టుకుంటూ పోతే వస్తుందండి, ఇంకా టూ మంత్స్ దాకా ఉంటుంది. కానీ ఈ నీళ్ళు కట్టుకుంటూ పోతే సైజ్ అనేది, కాయ సైజ్ అనేది తక్కువ అవడం వల్ల మనకి కూలోళ్ళకి వీటికే సరిపోతాయి.
ఉమ్, ఉమ్,
అందుకోసమని ఇంక ఇది ఒక్క క్రాప్ సెట్ చేసుకొని కట్టే కొట్టించేది.
ఓకే. ఆహా. అంటే ఇంకా ఆ, మొత్తానికి ఫైనల్గా అయిపోయేసరికి మీకు ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది ఈ యొక్క ఎకరన్నరలో?
దాదాపు థర్టీ ఫైవ్ ప్లస్ వస్తుందండి.
థర్టీ ఫైవ్ క్వింటాల్స్ వరకు రావచ్చు. Okay.
Thirty five forty touch అవుతుంది.
ఉమ్. అంటే మీరు ఇప్పటి వరకు దాదాపు ఈ మొక్కలు కావచ్చు, లేబర్ ఛార్జెస్ కావచ్చు, మనకు కలుపుగులు కావచ్చు, ఆ, ఇవన్నీ మీరు ఎంతవరకు ఖర్చు పెట్టుంటారు? ఒక ఎకరా మనం సాగు చేసుకోవాలంటే లక్ష.
ఎకరానికి లక్షకు పైనే వస్తుంది, ఇంకా ఇంకా పైన వస్తుంది.
ఉమ్. ఓకే. మీరు ఒక ఎకరన్నర వరకు సాగు చేశారు కాబట్టి మీకు ఒక లక్షన్నర వరకు.
అవును, లక్షన్నరకి లక్షన్నర అయినాయి.
అవును. సరే. అయితే ఈ రోజులో మనకు ఆ, అంటే మీరు తెంపినటువంటి రెండు క్రాప్లు మొత్తం ఎండిపోయిందా?
అవునండి, అయిపోయింది.
ఉమ్. మొత్తం ఎండినటువంటి దాన్ని మీరు ఏమైనా సేల్ చేసిరా, అట్లే పెట్టుకున్నారా మళ్ళా?
సేల్ చేసేసినామండి.
ఉమ్. ఎంత మొదటి ఆ, దానికి మీకు ఎంత రేట్ వచ్చింది, తర్వాత ఎంత వచ్చింది?
ఇంకా అంతే అండి, రెండింటికి పన్నెండు వేలు పన్నెండు వేలు వచ్చింది.
ఉహు. అంటే క్వింటాల్కు పన్నెండు వేలు.
క్వింటాల్కి పన్నెండు వేలు.
ఓకే. అంటే మీరు మార్కెట్ తీసుకెళ్ళిరా లేకపోతే ఎట్లా ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళిరా?
లేదండి, ఊర్లోకే వస్తారు, దళారులు వస్తారు, వాళ్ళకే అమ్మేసిన.
ఉమ్. ఓకే. అంటే రెండు క్రాప్లు ఒక పన్నెండు పన్నెండు క్వింటాలు మీరు సేల్ చేయడం జరిగింది. ఓకే. సరే. అంటే మీరైతే ఒక ఐదారు సార్లు వేసిన అనుభవం ఉంది. ఆ, దాంట్లో ఆ అప్పుడున్నటువంటి సీడ్ రకాలకు ఇప్పుడు తీసుకున్నటువంటి ఈ సీడ్ రకానికి ఎట్లా ఉంది అసలు? అది దిగుబడి బాగుందా, ఇది దిగుబడి బాగుందా?
ఇంక అంటే ఒక
ఉమ్.
అప్పుడు కూడా అప్పుడు కూడా అంతే ఉంటుండే, కానీ ఇప్పుడు కొన్ని సీడు ఫెయిల్ అవుతున్నాయండి, అట్లా అయ్యి కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
ఉహు. ఓకే. మీరు ఒక లక్షన్నర వరకు ఖర్చు పెట్టారు కదా, అంటే మీ ఎక్స్పెక్టేషన్లో అంటే దీని ద్వారా ఏమైనా ఇన్కమ్ వచ్చేటువంటి అవకాశం ఉందంటారా?
ఇన్కమ్ అంటూ ఏం లేదండి, ఈసారి రేట్ లేదు కనుక మనకి పెట్టిన కూలీల ఖర్చు, విత్తనాల ఖర్చు, మందుల ఖర్చుకే సరిపోయింది.
ఉమ్.
ఇంకేందంటే మనం ఏటా వేస్తాం కాబట్టి వేసేది. లాస్ట్ కటింగ్ ఒకటి ఫైవ్ ఫోర్ క్వింటాల్స్ అట్లా మిగిలితే మిగులుతుంది అంతే.
ఓకే. సరే.
లాభం అంటే పెద్దగా ఏం రాలేదు ఈసారి.
సరే.
ఆ, చూడండి, మరి శ్రీశైలం ఆ, ఏంటంటే వాళ్ళ నాన్నగారు అయితే దాదాపు ఒక ఐదారు సంవత్సరాల నుంచి ఈ మిర్చి సాగు చేస్తున్నారు. కాకపోతే కంప్లీట్గా ఈ సంవత్సరం వాళ్ళ నాన్నగారి సలహా మీద ఏ మందులు వాడాలి, మనం క్రాప్ను ఎక్కువ రోజులు తీసుకెళ్లాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి సలహాలు సూచనలతోటి ఆ, మనకు ఆగస్టులో వేసుకున్నటువంటి క్రాపును ఇప్పటి వరకు కూడా వాళ్ళు కొనసాగిస్తున్నారు. అంటే ప్రధానంగా ఏంటంటే ఆ, సాగు ఖర్చు ఇదంతా పోల్చుకుంటే మార్కెట్లో మిర్చి రేటు తక్కువగా ఉండడంతో కొంచెం లాభాలు అనేటివి మాకు తక్కువగా ఉన్నాయనేసి చెప్పడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.
Okay, thank you sir.